దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన దేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలి తెలియజేస్తున్నాను. ఈ సమయంలోన దేవుని సన్నిధికి తీసుకొచ్చాడంటే ఆయన కృప, ఆయన కనికరం, ఆయన దయ, అంతే తప్ప మనలో నాలో ఏమీ లేదు. అయితే దేవుని సన్నిధిలో ఆయన సన్నిధికి వచ్చామంటే మనకెంతో మనశ్శాంతి, మనకెంతో సమృద్ధి, మనకెంతో సమాధానం. అది ఎవరు ఈ లోకంలో మనకి ఇవ్వలేరు. కానీ దేవుని సన్నిధి మనకి సమాధానం. సమాధానం ఇచ్చే దేవుడు కర్త మనకున్నాడు కాబట్టి ఆయన మనం మనస్ఫూర్తిగా స్తుతించుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్ర. ఈ సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడైన ఏలమని మీ నామకే మహిమ ఘనత ప్రభావాన్ని తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి, బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి, ఎల్లరినీ స్వీకరించును యేసును స్తుతించుడి, రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. హల్లెలూయా, యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి, తంబురతోను వీణతోను ప్రభువును స్తుతించుడి, పాపమును రక్తముతో తుడిచెను స్తుతించుడి, బూరతోను తాళములను మ్రోగించి స్తుతించుడి, నిరంతరము మారని యేసును స్తుతించుడి, రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి.
సూర్య చంద్రులారా ఇలా దేవుని స్తుతించుడి. హృదయమును వెలిగించిన యేసుని స్తుతించుడి. అగ్నివడా గండ్లరా మీరు కర్తను స్తుతించుడి. హృదయమును ఒప్పించిన నాదుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. యువకులరా పిల్లలరా దేవుని స్తుతించుడి. జీవితమున్ ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి. పెద్దలరా ప్రభులరా యెహోవాను స్తుతించుడి. ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. అగాధమైన జలములరా దేవుని స్తుతించుడి. అలల వలె సేవకులు లేచి స్తుతించుడి. దూతలరా భక్తులరా దేవుని స్తుతించుడి. పరమందు పరిశుద్ధులు ఎల్లరూ స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి. వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి. ఎల్లరినీ స్వీకరించు దేవుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. హల్లెలూయా, యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి. వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. దేవుని సన్నిధిలో మనం ఎంత స్తుతించినా ఆయన రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయనకి స్తుతులకు కారణభూతుడు ఆయన కాబట్టి ఆయన స్తుతించడం మనకెంతో ధన్యత, భాగ్యం. అందుకని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ కొనియాడడం మాకెంతో సంతోషం, మాకెంతో ఆనందం, మాకెంతో ధన్యత, మాకెంతో సమాధానం నాయన. అయ్యా, స్తుతులపై ఆసీనుడే మా స్తుతి స్తోత్రాలు స్వీకరించిన మా ప్రియ పరలోకపు రాజా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ద్వారా నాతో మాట్లాడమని, మీ రూపులో మమ్మల్ని మార్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏంటంటే క్రీస్తు దైవత్వం. ఈ మెసేజ్ టైటిల్ క్రీస్తు దైవత్వం. ఆయన ఎలా దైవత్వమో దానికి తగ్గ రెఫరె వాక్యాలు మనం చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము ఆది అందు ఫస్ట్ వాక్యం ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉంది, వాక్యము దేవుడై ఉన్నాడు. అందుకని ఈ సర్వసృష్టి వాక్యం చేతనే నిండి ఉంది కాబట్టి ఆ వాక్యానికి కారణభూతుడు ప్రభువైన యేసుక్రీస్తు కాబట్టి ఆ వాక్యమే ఈ ప్రపంచాన్ని సృష్టించింది. ఆ వాక్యమే నిన్ను నన్ను సృష్టించింది. ఆ వాక్యమే నీలో నాలో ప్రవహింపజేసి జీవాన్ని ఇస్తుంది. వాక్కు. యోహాను తన సువార్తను ఒక ప్రత్యేక రీతిలో మొదలు పెడుతూ యేసును వాక్కు లేదా వాక్యం అని వర్ణించాడు. ఇలా పేర్కొనడంలో రెండు విషయాలు గమనించాలి. మొదటిది, యేసు దేవుని వాక్కు అని, అది వ్యక్తిగతమైనది. రెండవది, ఈ అంత్యకాలంలో దేవుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడ మాట్లాడాడని. హెబ్రీలు ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. అందుకే ఇక్కడ వాక్కు అని పేర్కొనడం జరిగింది. యేసుక్రీస్తు దేవుని వివిధ జ్ఞానాలకు ప్రతిరూపమని ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఉంది. ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుంచి పదకొండు వచనాల్లో ఉంది. కొలస్సీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఉంది. యేసు దేవుని వా వ్యక్తిత్వానికి ఆయన స్వభావానికి ప్రత్యక్ష రూపమని యోహాను సువార్త ఒకటో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాల్లో ఉంది, పద్నాలుగు పద్దెనిమిది వచనాల్లో ఉంది, కొలస్సీయులు రెండు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంది. లేఖనాలు వెల్లడిస్తున్నాయి. ఒక వ్యక్తి పలికే మాటలు అతని మనోభావాలను ఎలా వెల్లడి చేస్తాయో అలాగే క్రీస్తు వాక్కులాగా దేవుని మనోభావాలను వెల్లడించాడు. యేసు క్రీస్తును వాక్కు అని పేర్కొనడానికి గల మూడు కారణాలను యోహాను వర్ణిస్తున్నాడు. ఒకటి, తండ్రితో వాక్కుకు గల సంబంధం. సృష్టి జరగక మునిపే యేసు దేవునితో ఉన్నాడు. కొలస్సీయులు ఒకటో అధ్యాయం పదిహేను వచనం. అనంతకాలం నుంచి తండ్రి అయిన దేవునితో నిత్యమైన సహవాసంలో ఉన్నాడు. క్రీస్తు దైవత్వం కలిగినవాడు. వాక్యము దేవుడై ఉండెను. తండ్రికి ఉన్న గుణలక్షణాలు క్రీస్తుకు ఉన్నాయి. కొలస్సీయులు రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదకొండో వచనం. ప్రపంచానికి రెండు ప్రపంచానికి వాక్కుకు వాక్యానికి ఉన్న సంబంధం. తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి లోకాన్ని సృజించి దాన్ని క్రీస్తు ద్వారానే సంరక్షిస్తున్నాడు. కొలస్సీయులు ఒకటో అధ్యాయం పదహారో వచనం, హెబ్రీయులు ఒకటో అధ్యాయం రెండో వచనం. మూడు, మానవాళికి వాక్కుకు వాక్యానికి ఉన్న సంబంధం. ఆ వాక్యం శరీరధారి ఆయను. క్రీస్తు ద్వారా దేవుడు మానవ స్వభావాన్ని దాల్చి మానవునిగా జన్మించాడు. కానీ పాపరహితుడిగా జీవించాడు. ఇది ఆయన జన్మలోని పరమార్థం. క్రీస్తు పరలోకాన్ని విడనాడి మానవ స్థితిలోనికి అందరి మానవుల్లాగా జన్మించాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. అలాగే మనకి యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. తోమా యేసు ప్రభుని ప్రభువుగా, దేవుడిగా అంగీకరించాడు. నా ప్రభువా, నా దేవా. యేసు దేవుడు అని లేఖనాలు వెల్లడిస్తున్నాయి. క్రైస్తవ విశ్వాసానికి ఇది మూలం. అట్లాగే రక్షణకు ఈ ఒప్పుకోలు అత్యంత ప్రధానమైనది. దైవత్వం లేని క్రీస్తుకు ఈ లోక పాపాలను పరిహరించే శక్తి లేదు. యేసుక్రీస్తుకున్న దైవత్వాన్ని ఈ విధంగా పేర్కొనవచ్చు. ఒకటి, లేఖనాల్లో ఆయనకు ఆపాదితమైన పేర్లు. దేవుడు, హోషేయ గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుని కుమారుడు, మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం పదిహేడో వచనం, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై వచనం నలభై మూడో వచనం, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై ఒకటో వచనం అరవై రెండో వచనం, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం డెబ్బై వచనం. మొదటివాడు కడపటివాడు, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ప్రభు, లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం, అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, తొమ్మిదో అధ్యాయం అపోస్తుల కార్యాలు పదిహేడో వచనం, అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అందరికీ ప్రభు, మహిమగల ప్రభు, కీర్తన దావీదు కీర్తనలో ఇరవై నాలుగో అధ్యాయం కీర్తనలో ఎనిమిది నుంచి పది వచనాలు, అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, ఒకటో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది వచనం. రెండు, దైవారాధన క్రీస్తుకు ఆపాదించబడింది. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, లూకా సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన పేరట ప్రార్థనలు జరిగాయి. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం యాభై తొమ్మిదో వచనం, ఒకటో కొరింథీయుల పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం, రెండో కొరింథీయుల పత్రిక పన్నెండో అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు. మూడు, దైవాధికారం క్రీస్తుకు ప్రసాదితమయ్యింది. విశ్వాన్ని సృజించిన వాడు. కొలస్సీయుల పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనం, హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిది పది వచనాలు.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. సమస్తాన్ని పరిరక్షించేవాడు. కొలస్సీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. హెబ్రీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. పాపాలను క్షమించేవాడు. మార్కు సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం పదో వచనం. లూకా సువార్త ఏడో అధ్యాయం నలభై ఎనిమిది నుంచి యాభై వచనాలు. పునరుద్ధానాన్ని అనుగ్రహించేవాడు. మనుషులందరికీ తీర్పు తీర్చేవాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఆరో వచనం. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం. రక్షణ అనుగ్రహించేవాడు. యెహో నాలుగు యెహోవాకు సంబంధిత పాత నిబంధన వాంగ్మూలాలను కొత్త నిబంధన క్రీస్తుకు ఆపాదించింది. కీర్తనలో ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం. యోహాను పదో అధ్యాయం పదకొండో వచనం. కీర్తనలో నూట రెండో కీర్తనలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు. హెబ్రీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడు పదమూడు నుంచి పద్నాలుగు వచనం. ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఇర్మియా రాసిన పత్ ఇర్మియా రాసిన గ్రంథము ఇర్మియా గ్రంథం పదిహేడో అధ్యాయం పదో వచనం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై మూడు వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వచనాలు. లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం. ఐదు తండ్రి అయిన దేవునితో యేసుక్రీస్తు పేరుని జతపరచడం జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. రెండో కొరింథీయుల పత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. కొలస్సీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. ఒకటో దశలోనికలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదమూడో వచనం. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదిహే పదవ వచనం. ఆరు పాపరహితమైన ఆయన జీవితం పరిశుద్ధత అనే ఆయన దైవత్వాన్ని నిరూపిస్తున్నాయి. లూకా ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. రెండో కొరింథీయులు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. ఏడు ఆయన పునరుద్ధానం ద్వారా యేసు దేవుని కుమారుడు అని వెల్లడైంది. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. పైన ఉదాహరించిన సత్యాలు క్రీస్తు దైవత్వాన్ని నిరూపిస్తున్నాయి. అందుకని విశ్వాసి దేవుణ్ణి ఎలా సేవిస్తాడో సరిగ్గా అదేవిధంగా క్రీస్తుని కూడా సేవించాలి. ఆయన్ని విశ్వసించాలి, భక్తి కనపరచాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి, సేవించాలి, ప్రేమించాలి.
త్రిత్వం మీద మార్క్ మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదకొండో వచనం. అలాగా దేవుని సన్నిధిని మనం కలిగి ఉండాలి. అలాగే హెబ్రీయులు రాసిన పత్రిక హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనం నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. అంటే తన కుమారుని గూర్చి అయితే ఓ దేవా, క్రీస్తు దైవత్వాన్ని ఎత్తి చూపుతున్నాడు. అలాగే హెబ్రీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు. నేను ఆయన నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసముల్లో పాలివాడాయను. అంటే మళ్ళాగా ఆయన ఈ లోకానికి మానవుడు, పూర్ణ మానవుడిగా, పూర్ణ దేవుడిగా ఉన్నాడు. రక్త మాంసంలో పాలివాడు ఆయన. క్రీస్తు ఎవరినైతే విడిపించడానికి వచ్చాడో వారు రక్త మాంసాలు కలిగిన వారు, మానవులు. అందువల్ల ఆయన కూడా మానవ రూపం దాల్చవలసి వచ్చింది. నిజమైన మానవుడిగా మాత్రమే ఆయన మానవ జాతిని సాతాను బంధకాల నుండి విడిపించగలడు. దేవునితో నిత్య జీవాన్ని వాగ్దానం చేయడం ద్వారా యోహాను సువార్త పడే పదిహేడో అధ్యాయం మూడో వచనం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం.
తన యందు విశ్వాసం ఉంచిన వారిపై సాతాను నియంత్రణ అధికారాన్ని నాశనం చేయడానికి ఒకటో యోహాను మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, వారిని మరణ భయం నుండి విడిపించడానికి ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, క్రీస్తు మరణించాడు. క్రీస్తు మానవుని కోసం మరణం ఇచ్చాడు. ఒకటో యోహాను నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. ఒకటో యోహాను పత్రిక ఒకటో యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొన్నో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీన్ని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినని మీరు విన్న సంగతి ఇదే. ఇదివరకు అది లోకంలో నున్నది. ఆత్మలను పరీక్షించుడి. సంఘంలో పలువురు అబద్ధ ప్రవక్తలు ప్రవేశించే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఆత్మను పరీక్ష పరిశీలనాత్మకంగా చూడాలి. అతనికి ఆత్మ నడిపింపు, ఆత్మ ప్రేరణ ఉందో లేదో గమనించాలి. బైబిల్ గ్రంథం విరుద్ధమైన సిద్ధాంతాన్ని సహించే విధానం యుగాంతంలో ఉంటుంది. కాబట్టి సత్యాన్ని విస్మరించకూడదు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం, ఒకటో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం, రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం, రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం. క్రైస్తవ బోధకులమని చెప్పుకునే వారిని, రచయితలను, ప్రసంగికులను, ప్రవక్తలను, పరిశుద్ధాత్మ ప్రేరితులమని తమ తమ గొప్పతనాన్ని చెప్పుకునే వారిని, వారి క్రియలు, వారి సందేశం క్రైస్తవులు జాగ్రత్తగా పరీక్షించాలి. తనకు తానే చెప్పుకున్నంత మాత్రాన అతని పరిచర్య కానీ ఆత్మీయ అనుభవం కానీ దైవ సంబంధమైనదని విశ్వాసులు భావించకూడదు. అంతేకాక కేవలం అద్భుతాలు, జయకరమైన పరిచర్య, అభిషేకం పొందినట్లు కనిపించడం మొదలైన వాటిని ఆధారంగా చేసుకుని ఏ బోధ బోధన కానీ సిద్ధాంతాన్ని కానీ సత్యమని అంగీకరించకూడదు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, రెండో తెస్సలోనికి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు, రెండో యోహాను పత్రిక ఏడు, ప్రకటన గ్రంథం మూడో పదమూడో అధ్యాయం ఏడు నాలుగో వచనం, పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం, పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం. ఒకటి, లేఖనంలో వెల్లడైన దైవ సత్యాన్ని ఆధారంగా చేసుకుని ప్రతి బోధను పరీక్షించాలి. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. రెండు, బోధలోని దృక్పథాన్ని పరీక్షించాలి. కొత్త నిబంధనలో అపోస్తలులు బోధించిన దృక్పథం దానిలో ఉందా? ఎవరైనా తన బోధ పరిశుద్ధాత్మ నుంచి కానీ లేక దేవదూత దగ్గర నుంచి కానీ లభించినది చెప్పుకున్న మాత్రంలో అది బైబిల్ సంబంధితమైన వివరణ కాదో జాగ్రత్తగా పరిశీలించాలి. మూడు, బోధకుడి జీవితం దైవరహితమైన ప్రపంచానికి ముడిపడి ఉందో లేదా క్రీస్తుతో జతపడి ఉందో లేదో పరీక్షించాలి. రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, ఆరో వచనం. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని యేసుక్రీస్తు దేవత్వాన్ని యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదకొండో వచనం, ఆయన కన్యకు జన్మించడం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, విమోచనకరమైన ఆయన మరణం, మన రక్షణార్థమైన ఆయన పునరుద్ధానం తిరస్కరించడం ద్వారా వాళ్ళు క్రీస్తు విరోధులు అవుతారు. వేదాంతంలో సరళీకృత విధానం, మత సంబంధమైన మూఢాచారాలు వారిని తప్పుత్రోవ పట్టిస్తాయి. క్రీస్తుని గురించిన బైబిల్ ప్రత్యక్షత నుంచి వైదొలిగితే అది అపవిత్రాత్మల మోసంలో పడేందుకు దారితీస్తుంది. ఎందుకంటే ఈ రకమైన మోసం దేవుని వాక్యానికి ఉన్న ఆధార అధికారాన్ని, సంపూర్ణమైన నమ్మకాన్ని దూరం చేస్తుంది. అందుకనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మాలి. ఆయన దైవత్వం, దైవత్వానికి ఆధార భూతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగే ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం, హెబ్రీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండు నుంచి పద్దెనిమిది వచనాలు. దేవుని వాక్యం జీవజలపు ఊట. ఆయన వాక్యాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించినప్పుడు, చదివినప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు, ధ్యానించినప్పుడు దేవుడు మనకి కావాల్సినవన్నీ వాక్యం ద్వారా తెలియపరుస్తాడు. దే క్రీస్తు దైవత్వ దైవత్వానికి కారణభూతుడు. అందుకనే మనం ఆయన్ని మనస్ఫూర్తిగా దేవుడిగా అంగీకరించి, ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. అందుకనే ఆ దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లించి మన జీవితాలు సమర్పించుకుని ఆయన కొరకే మనం జీవించాలని ఈ కొద్ది మాటలు దేవుడి సన్నిధిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు నాయన. ఇంతవరకు స్తుతించాలని, కీర్తించాలని, కొనియాడేలాగా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని మీ వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. వాక్యం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించినందుకు, వాక్యాన్ని అర్థం చేసుకుని జీవించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం ప్రతి ఒక్కరికి తోడుగా ఆయన రాకడ నిమిత్తం తోడుగా ఉండి నడిపించిన, సంరక్షించిన గాక. ఆమేన్.